నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అని అఖిలపక్షం జేఏసీ తీర్మానం. రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం స్థానిక చెలికాని రామారావు స్మారక భవనంలో శనివారం జరిగింది. ఈ సమావేశంలో రామచంద్రపురం నియోజకవర్గానికి అత్యంత చేరువగా ఉన్న కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అని తీర్మానం చేసి ఏకగ్రీవంగా ఆమోదించారు. న్యాయవాది మాగాపు అమ్మిరాజు అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి రామచంద్రపురం టీడీపీ సీనియర్ నాయకులు గరికపాటి సూర్యనారాయణ, బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉండవల్లి గోపాలరావు, వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీధర్, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ, నల్లా బ్రదర్స్, కాంగ్రెస్ పార్టీ నుండి న్యాయవాది గాలింకి చిట్టిబాబు, సీనియర్ కాంగ్రెస్ నేత RD Khan, Victor Nanda, coordinator Kota Srinivasarao, advocate Dommalapati Satyanarayana, Telugu Desam party నుండి రిష్వంత్ రాయ్, కంచుమర్తి బాబురావు నాయుడు, మాస్టర్ బలరాం తదితరులు పాల్గొన్నారు. ఎలక్ట్రానిక్ మీడియా నుండి జి వెంకటరమణ, గంగరాజు, గణేష్ ప్రసాద్లు హాజరయ్యారు. ఈ మేరకు జేఏసీ నాయకులు సోమవారం నుండి సంబంధిత అధికారులకు, ప్రజా ప్రతినిధులకు వినతి పత్రాలు సమర్పిస్తామని తెలిపారు. ప్రజల ఆకాంక్ష నెరవేర్చే వరకు నిరంతర పోరాటం కొనసాగుతుంది అని ఈ సమావేశంలో వారు తీర్మానించారు.
కాకినాడ మనం పనున్నప్పుడు ఎలాగెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. నియోజకవర్గంలో ప్రజల నుంచి విజ్ఞాపనలు, విన్నపాలు ఏమైనా ఉంటే తెలియచేయమని, దానికి ఒక టైం బాండ్ పీరియడ్ పెట్టి మీ అందరి యొక్క అభిప్రాయాలను కూడా ప్రభుత్వం గౌరవిస్తుంది కాబట్టి మీ అభిప్రాయాలు తెలియజేయమని ప్రభుత్వం ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మరి ఇందాక సిద్ధు చెప్పినట్టు జిల్లాల విభజన చేసినప్పుడు కొంతమంది ఆ రోజు పోరాటం చేస్తున్నప్పుడు మనం కూడా ముందున్నాం. మున్సిపల్ ఆఫీస్ ఎదురుకుండా జరిగినటువంటి కార్యక్రమాల్లో మరి కోనసీమ వెళ్ళాలంటే మనకు చాలా ఇబ్బంది కాబట్టి కాకినాడలో కలపమని కోరాం. అయితే కోరినప్పటికీ కూడా మనం చేసినటువంటి పోరాటం కంటే లేదా ఉద్యమం కంటే కాజులూరు మండలం వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి ప్రతి గ్రామంలోని కూడా పంచాయతీల్లో తీర్మానాలు చేసి వాళ్ళ అహర్నిశలు ఒక నెల రోజుల పాటు చాలా ఉధృతమైన పోరాటం చేసి ఖచ్చితంగా వాళ్ళ కాకినాడ జిల్లాలో కలపడానికి వాళ్ళు చేసినటువంటి పోరాట మరి ఏదైతే దీక్ష లేదా పటిమ ఏదైతే ఉందో దాన్ని మనందరం అభినందించాలి. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు జరిగేటటువంటి కార్యక్రమం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ప్రత్యేకించి ఏ రాజకీయ పార్టీలకు కానీ ఏ రాజకీయ నాయకులకు కానీ వ్యతిరేకంగా చేసేటటువంటి కార్యక్రమం కాదు. ఫస్ట్గా మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఇది. కేవలం రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల యొక్క ఆలోచన మనోభావాలు ఏ రకంగా ఉన్నాయో మరి కాకినాడ జిల్లాలో కలపడానికి వాళ్ళ యొక్క ఆలోచనలు ప్రతిబింబించే విధంగా మనం పార్టీలన్నీ పక్కన పెట్టి మన యొక్క వాదన ఏంటన్నది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. చాలామంది అభిప్రాయం ఏంటంటే ప్రభుత్వం చేసే సానుకూలంగా ఉంది కదా అని, మరి సానుకూలంగా ఉన్నప్పటికీ అర్జీలు స్వీకరించడం అంటే మన వాయిస్ అక్కడ ఉండకపోతే రేపు పొద్దుట ఏ నిర్ణయం అయినా జరిగినప్పుడు మనం ఖచ్చితంగా వెనకబడి ఉండిపోతాం. కాబట్టి అడగండి అమ్మాయినా పెట్టదు. కాబట్టి మనం నియోజకవర్గాన్ని నుంచి మన ప్రజల యొక్క మనోభావాల అభిష్టం ఏంటన్నది ప్రభుత్వం దృష్టికి మనం ఈ కార్యాచరణ ద్వారా తీసుకెళ్లడంలో భాగంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వర్గాన్ని కాకినాడలో కలిపినట్లయితే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే చదువుకునే యువతకి ఎన్నో ఏళ్ళుగా కొన్ని సంవత్సరాలుగా మనం ముడిపడి ఉన్నాం వాళ్ళతో. ఏదో మనకు ఒక తల్లిలాగా, ఏదో చాలా చేదోడు వాదోడుగా దగ్గరగా మనకు అందుబాటులో ఉంది. ఏ ఇబ్బంది ఎవరికి లేకుండా ఉంది. గోదావరి దాటి వెళ్ళి వేరే చోటకి వెళ్ళాలంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితి చూస్తే పంటి తిరగట్లేదు. అంటే వాటర్ ఎక్కువగా ఉందని పట్టు ఆఫ్ చేస్తే మళ్ళీ అలా తిరిగి వెళ్ళడం అనేది చాలా కష్టమైపోతుంది. అంచేత అందరూ కూడా ఐక్యంగా ఉండి ఐక్యంగా కృషి చేసి రేపు ఏది చేపట్టినా, కార్యాచరణ చేపట్టిన అమిరాజ్ గారు కానీ, సిద్ధు గారు కానీ, గోపాలరావు గారు కానీ ఎవరైనా ఏది చేపట్టినప్పటికీ కూడా మా యొక్క సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా బోస్ పిల్లి గౌరవ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి తరఫున, పిల్లి సూర్యప్రకాష్ గారు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన, మేమందరం కూడా మా పార్టీ మేము కూడా ఈ ప్రజల కోసం మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క సేవ, ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకుని మేము మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ నమస్కారాలు.
ధన్యవాదాలు శ్రీధర్ గారు.
అభిప్రాయం కాకినాడలో మనల్ని కాకినాడలో కలపాలి, మన కాకినాడ జిల్లాలో కలపాలని మన కోరిక. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశాలు ఏం తీసుకోవాలంటే, బలరాం గారు చెప్పినట్టు కాకినాడలో కార్లు వెళ్తే 45 మినిట్స్, బస్సులు వెళ్తే 1 అవర్. అదే అమలాపురం వెళ్ళాలంటే మినిమం 1.5 hour to 2 hours పడిపోతుంది. అట్లాగే అక్కడ ఎక్కడ ఏమున్నాయనేది మనకి సుపరిచితం కాదు. కాకినాడ మనకి చాలా అలవాటైన ప్లేసు, అందరికీ నోటెడ్ ప్లేస్. కాబట్టి ఈ యొక్క ప్రాబ్లము చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన జేఏసీ తరపున వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నా ఒక విన్నపం అండి. ప్రతి పార్టీ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఈ కాకినాడలో కలపాలనేది మా ఆకాంక్ష అని చెప్పేసి ప్రతి పార్టీ నుంచి, అలాగే మా బార్ అసోసియేషన్ నుంచి, కాంగ్రెస్ మరియు సిపిఎం.
మిత్రులారా, నేను ఈరోజు కోనసీమ జిల్లా మీటింగ్ చూసుకుని గత నెలలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం జరుపుకుని రావడం వల్ల లేట్ అయినందుకు అందరూ క్షమించాలని కోరుకుంటూ, ఇప్పుడు ఈ కార్యక్రమం మన అందరం ఆలోచించాల్సింది. పెద్దలు అనేక విషయాలు చెప్పారు.
అలాగే నేను అనేది ఏంటి, రామచంద్రపురం నియోజకవర్గంలో 3 మండలాలు, ఈ పాటికే కాజులూరు మండలం కాకినాడలో ఉంది. మన గమనంలో ఉండాల్సిన అవసరం. కాకినాడ తహసీల్దార్, కాకినాడ విఆర్ఓలు ఆల్రెడీ కాకినాడ ఆర్డీఓ పరిధిలో పనిచేస్తున్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో 3 మండలాలు అయినప్పటికీ కాజులూరు ఈ పాటికే మానసికంగా శారీరకంగా కూడా కాకినాడ జిల్లాలతో అనుబంధం కలిగి ఉంది, ఓటర్లుగా ఈ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ. అయితే ఇక్కడ మనం అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవైపు అధికార ప్రతిపక్ష పార్టీలు ఈ విలీనాన్ని స్వాగతిస్తున్నాయి, అభినందనీయం. వామపక్ష పార్టీలు కూడా తమ భేదాలను విస్మరించి ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా కూడా మేము దీంట్లో పనిచేస్తామని చెప్పేసి చెప్పడం మనందరి యొక్క తొలి విజయంగా మనం భావించాల్సినటువంటి అవసరం. రెండు, ఈపాటికే అమలాపురం వెళ్ళాలంటే రేవు దాటితే అర్ధగంట ప్రయాణం. ఇప్పుడు ఇటంతా తిరిగి రావచ్చు, కోనసీమ నుంచి వచ్చేటప్పటికి గంట 45 నిమిషాలు పట్టింది. అంటే ప్రజలు ఇప్పుడు నేను అని కోరుకునేది ఏమంటే, మన ఈ ఉద్యమం నాకు కోనసీమ రైల్వే సాధన కమిటీతో కూడా పరిచయాలు ఉన్నాయి. నేను అనేది గతంలో మన గరికపాటి సూర్యనారాయణ గారు కూడా సమైక్యాంధ్ర ఉద్యమం కూడా నడుపున్నాం. నేను అడిగేది ఇది మన కాకినాడ జిల్లాలో మన రామచంద్రపురం, గంగవరం మండలాలను కూడా మన నియోజకవర్గాన్ని విలీనం చేసే క్రమంలో ఈ జేఏసీ సాధన కమిటీ ఏదైతే ఉందో ఇది దుందుడుకు చర్యలతో నిమిత్తం కాకుండా దీన్ని ఒక ప్రజా ఉద్యమం కింద ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ జేఏసీ విస్తరించాలనేది నా భావన.
పాల్గొని ఆ సమావేశాలని దీంట్లో దాని పార్టిసిపేట్ చేయడం తీసుకుంటారు. చాలా ఎక్కువగా మనకు చాలా అనుకూలంగా ఉంది.